మిత్రులు అడుగుతున్నారు, మూత్రాన్ని ఆపుకోలేక ఒక్కోసారి బట్టల్లో చుక్కలు డ్రాప్స్ పడుతున్నాయి. ఇది మగవాళ్ళకు పడవచ్చు, ఆడవాళ్ళకు పడవచ్చు. మగవాళ్ళకు కొంచెం ఇలా పడే అవకాశాలు తక్కువ ఉంటాయి. లేడీస్కు చాలామందికి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఈవెన్ సిజేరియన్ ఆపరేషన్ పొట్ట నుంచి ఆ పాపను తీసినా కూడా కింద పెరీనియం మజిల్స్ కొంత లూజ్ అయితే అటువంటప్పుడు దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఒకటి రెండు చుక్కలు యూరిన్ పడవచ్చు. దీన్ని స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటారు. యూరిన్ కంట్రోల్ లేకపోవడానికి ఇన్కాంటినెన్స్ అంటారు. మగవాళ్ళకి ఏమిటంటే ప్రాస్టేట్ అనే ఒక గ్రంథి ఉంటుంది. యూజువల్గా ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ రాగానే పెరగడం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాస్టేట్ పెరిగిన కొద్దీ కూడా వాళ్ళకి అర్జెన్సీ ఉంటుంది. వాళ్ళు అనుకున్న తక్షణం బాత్రూమ్కి వెళ్ళకపోతే బట్టలు పడుతుందా అనే ఫీలింగ్లో, లేదా తీరా బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత యూరిన్ రాదు. సో ఇవన్నీ కూడా ఇన్కాంటినెన్స్. వీటికి తగిన వైద్యం ఉంటుంది. మంచి వైద్యం చేయించుకోండి. చిన్నపాటి ఎక్సర్సైజ్ చేయండి. రన్నింగ్, జంపింగ్లు కాకుండా కీగిల్స్ ఎక్సర్సైజ్ లేదా పెల్విక్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి. మీరు పెల్విక్ ఎక్సర్సైజ్ అని కనుక యూట్యూబ్లో కానీ లేదా గూగుల్ కానీ చేస్తే మీకు దాని ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. ఇవన్నీ చాలా తక్కువ శ్రమతో, మీరేమి జిమ్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన పని లేదు. ఈ కీగిల్స్ ఎక్సర్సైజ్ అనేవి కుర్చీలో కూర్చొని చేయొచ్చు. మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నట్టు కూడా ఎదుటి వ్యక్తికి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇలా కుర్చీలో కూర్చున్నప్పుడు మూత్రాశయాన్ని లేదా మూత్రం వచ్చే ఏరియాను లేదా మీ పార్టీకి వెళ్ళే ఏరియాను లోపలికి పీల్చుకోండి. ఒకసారి ఒక నిమిషం ఆపి మళ్ళీ వదిలేయండి. ఇప్పుడు నేను అది చేశాను, ఆ ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా మీకు తెలియదు. సో ఈ స్టాప్ అండ్ స్టాప్ స్టార్ట్ టెక్నిక్ను బయటకు ఎవరికీ తెలియకుండా కూడా కూర్చొని టీవీ చూస్తూ కూడా కాన్షియస్గా ఉంటే మీరు ఇవన్నీ ఎక్సర్సైజ్ చేయొచ్చు. సో ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అప్పటికి ఈ ప్రాబ్లం కంట్రోల్ కాకపోతే దీనికి మంచి మందులు ఉన్నాయి. అవసరం అనుకుంటే ప్రాస్టేట్ సర్జరీస్ టీయూఆర్పి అని లేదా లేజర్ ప్రాస్టేటెక్టమీ అని, ఈవెన్ రోబోట్స్తో చేసే ప్రాస్టేట్ సర్జరీస్ కూడా ఉన్నాయి. అమ్మాయిలకు కూడా డీవీటీ అని ఒక రకమైన సర్జరీ ఉంటుంది. ఇట్లాంటి సర్జరీల వల్ల కూడా అమ్మాయిలకు అబ్బాయిలకు ఇద్దరికి కూడా ఆరోగ్యంగా సోషల్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వస్తుంది. ఈ పోస్ట్ వాయిడ్ డ్రిబ్లింగ్ అంటారు దీన్ని. ఒక్కోసారి యూరిన్ పాస్ చేసి వచ్చిన తర్వాత కూడా రెండు మూడు చుక్కలు పడుతుంటాయి. నా దగ్గరికి చాలామంది ముస్లిం మిత్రులు వస్తుంటారు. కొంత ఏజ్ వచ్చిన తర్వాత పాస్ చేసి కడుక్కొని సరిగ్గా నమాజ్ చేద్దాం అనుకునే టైం కల్లా ఒకటి రెండు చుక్కలు పడుతుంటాయి అని వస్తుంటారు. దీన్ని పోస్ట్ వాయిడ్ డ్రిబ్లింగ్ అంటాం. దీన్ని కూడా మందులు ఉంటాయి. ముఖ్యంగా ప్రాస్టేట్ కానీ స్ట్రిక్చర్ యురేత్రా కానీ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. అవి ఏవి లేవు కదా అనేది మీకు దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వారు చెక్ చేసి చెప్తారు. నెక్స్ట్ క్వశ్చన్ అడుగు బాబు.